Subscribe to our channel and press the bell icon for the latest updates.
బలగాలతో వెళ్ళిన మన ఓడలన్నీ వాళ్ళ బంగారంతో తిరిగి రావాలి.
మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు.
ఇండియాని ఈజీగా దోచుకోవచ్చు. ట్యాక్సులని త్రీ హండ్రెడ్ పర్సెంట్ పెంచండి.
పవర్ స్టార్ Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అయింది. ఏంటి, అప్పుడే మూవీ రిలీజ్ అయిందా అనుకుంటున్నారా? జూన్ పన్నెండు నుంచి వాయిదా అయిన హరిహర వీరమల్లు ఎక్కడ రిలీజ్ అయింది, ఎవరు చూశారు, ఫైవ్కి ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్ ఎవరిచ్చారు అని అనుకుంటున్నారా? Pawan Kalyan చాలా సినిమాలు చేశారు, కానీ పీరియాడిక్ సినిమాలు చేయలేదు. దాన్ని భర్తీ చేయడానికే వచ్చింది హరిహర వీరమల్లు. సినిమా అనౌన్స్ చేసినప్పుడు ఆయన అభిమానులు ఏదో తెలియని ఆనందం, మన హీరో కూడా పీరియాడిక్ పాత్ర చేస్తున్నాడని. మరీ బాహుబలి అంత కాకపోయినా ఇండియన్ సినీ పరిశ్రమపై ఏదో చిన్న ఇంపాక్ట్ అయినా క్రియేట్ అవుతుంది దీంతో అని అనుకున్నారు. అలా ఆ సినిమా కోసం ఎదురు చూశారు. ఆ ఎదురుచూపులు ఐదేళ్లు అయ్యాయి. డైరెక్టర్లు మారారు, కథ మారింది, కానీ ఎదురుచూపుల్లో మాత్రం ఎలాంటి తేడా లేదు. ఫైనల్గా పన్నెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ డేట్ అన్నారు. దాంట్లో ఎలాంటి మార్పు లేదు అన్నారు. ఐదేళ్లు ఎదురు చూస్తే చూశాం, కానీ సినిమా అయితే రిలీజ్ అవుతుంది అని ఖుషి అయిపోయారు. మధ్యలో Pawan Kalyan సినిమాను అడ్డుకోవటం అంటూ ఓ వివాదం వచ్చింది. దీనిపై Pawan Kalyan ఫ్యాన్స్ ఫుల్ ఫైర్ అయ్యారు. ఎలాగో అలా ఆ వివాదం పూర్తి అయింది. హరిహర వీరమల్లు రిలీజ్ ఎలాంటి అడ్డంకులు లేవు. ఇక జూన్ పన్నెండున థియేటర్స్లో కలుసుకుందాం అనుకున్నారు. బ్యాగుల నిండా పేపర్ కటింగ్స్ రెడీ చేసుకుంటున్నారు. కటౌట్స్ ఆర్డర్ పెట్టుకున్నారు. పాలాభిషేకాలు కూడా ప్లాన్ చేసుకున్నారు. ఇంతలో వీరమల్లు మళ్లీ వాయిదా పడుతుంది అంటూ వార్తలు వచ్చాయి. కానీ అవన్నీ ఫేక్, తమ హీరో సినిమా రిలీజ్ అవుతుందని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారని అనుకున్నారు తప్ప వాటిని నమ్మలేదు. చివరికి ఆ సినిమా నిర్మాతే వారి ఆశలపై నీళ్ళు చల్లాడు. జూన్ పన్నెండున ఈ మూవీ రిలీజ్ అవటం లేదు అంటూ మేకర్స్ ప్రకటించారు. దీంతో ఎన్నో ఆశలు పెట్టుకున్న ఫ్యాన్స్ నిరాశపడిపోయారు. ఇక సినిమాపై హోప్స్ పెట్టుకోవడం వేస్ట్ అని అనుకున్నారు. అలా సాగింది వారి కథ. అన్నీ బాగుంటే ఈరోజు థియేటర్స్లో Pawan Kalyan ఫ్యాన్స్ హవా ఉండేది. మూవీ రివ్యూలు, రేటింగ్లు అంటూ రచ్చరచ్చ జరిగేది. అవేం లేకున్నా సినిమా రిలీజ్ కాకపోయినా రివ్యూలు, రేటింగ్స్ అంటూ పోస్టులు పుట్టుకొస్తున్నాయి. ఇప్పటికే ఈ సినిమా వాయిదా పడింది అనే బాధలో ఉన్న పవన్ ఫ్యాన్స్, ఇతర హీరోల ఫ్యాన్స్ సోషల్ మీడియాలో రెచ్చగొడుతున్నారు. పవర్ స్టార్ సినిమా జూన్ పన్నెండున రిలీజ్ అయిందని, సినిమా బ్లాక్ బాస్టర్, బాహుబలి రికార్డులు బ్రేక్, కలెక్షన్ సునామీ అంటూ ట్రోల్స్ చేస్తున్నారు. అంతేకాదు, సినిమాకు రేటింగ్స్ కూడా ఇచ్చేశారు. ఫైవ్ స్టార్స్ గాను ఫోర్ పాయింట్ నైన్ స్టార్స్ ఇచ్చామంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం ఆ పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.